Welcome to Omega India T V news. జగ్గయ్యపేటలో అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈ నెల పద్నాలుగు నుండి ఇరవయో తారీఖు వరకు నిర్వహిస్తున్నారని ఫైర్ ఆఫీసర్ కె శ్రీనివాస్ తెలిపారు. వారోత్సవాలు కరపత్రాలను ఆవిష్కరించారు. సోమవారం నాడు శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు మరియు వార్డు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు జగ్గయ్యపేట అగ్నిమాపక కేంద్రం పరిధిలో జగ్గయ్యపేట అగ్నిమాపక కేంద్రానికి సంబంధించిన సిబ్బంది, అధికారులు కలిసి నిర్వహించడం జరుగుతుందండి. ఈరోజు వారోత్సవాలు మొదటి రోజు ఎమ్మెల్యే గారి చేత వారోత్సవాలు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ వారం రోజులు కూడా వివిధ hazardous places, schools, hospitals, industries, shopping malls ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజిట్ చేసి వాళ్ళందరికీ కూడా పాంప్లెట్లు పంచిపెట్టి అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని మా డీజీఎం ఫైర్ సర్వీసెస్ వారి ఉత్తర్వుల ప్రకారం మా జిల్లా అగ్నిమాపక అధికారి వారి సూచనల మేరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి వారం ఈ వారం రోజు ఇరవై తారీఖు వరకు ప్రతిరోజు స్లమ్ ఏరియాస్, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ విజిట్ చేయడం, gas godowns, petrol bunks visit చేయడం, అక్కడ పనిచేసే సిబ్బందికి, అక్కడ ఉండే వ్యక్తులందరికీ కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ ప్రమాదం జరిగితే అగ్నిమాపక పరికరాలను ఏ విధంగా ఉపయోగించి బయటపడాలనే విషయాల మీద పూర్తి అవగాహన కల్పించడం అయితే జరుగుతుంది. ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్ స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Head down. Down. ఎవరైతే మన ఏరియా మొత్తం, మన ఫైర్ సర్వీస్ మన ఏరియా మొత్తం కూడా స్కూల్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, ఇండస్ట్రీస్లో కానీ డెమోస్ కార్యక్రమాలు చేస్తే అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని మీద పాంప్లెట్స్ అవి పంచిపెట్టి ప్రజలను కొంచెం అవేర్నెస్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది సార్. ప్రతి సంవత్సరం అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి సార్. అన్ని ఇబ్బంది ప్రస్తుతానికి ఇబ్బంది అయితే ఏం లేదు సార్. కానీ మనకు కొంచెం ఏరియా ఎక్కువ సార్. జగ్గయ్యపేట మన ఎన్టీఆర్ జిల్లాలోనే అతిపెద్ద స్టేషన్ సార్. మూడు మండలాలు ఉన్నాయి సార్. జగ్గయ్యపేట, వత్సవాయి, పెనుగంచిప్రోలు, మూడు మండలాలు కూడా పెద్ద పెద్ద మండలాలు. మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్ ఉంది సార్ మనకి. నేను ఫైర్ అయితే యాభై కిలోమీటర్ల దూరం కూడా వెళ్ళిన రోజులు సందర్భాలు ఉన్నాయి సార్. ఒకటే ఫైర్ ఇంజిన్ ఉంది సార్, అంతా పర్ఫెక్ట్గానే ఉంది సార్. ఉంది సార్, పంపు కూడా రెడీ చేశాను సార్. తమరు ఒకసారి చూద్దాం సార్. అడిగారు కదా సార్, తమరు పంపు కూడా రెడీ చేశాను సార్. ఒకసారి.
వెనక్కి బా.
సార్ గారు రండి, గోపి గారు. సార్ సార్ ఒక్క
సార్,
సార్ సైడ్ అంటే
ఫైర్ ఫైర్ సార్, ఏం బ్రాంచ్ ఫైర్ సార్ ఇవి. ఏంటి ఏదన్నా కూలిపోయినా మనకి దెబ్బ తాగకుండా ఉంటుంది సార్. లోపల రేడియో ఫైర్ ప్రూఫ్ కూడా ఉంటుంది సార్. ఏదన్నా లోపల థర్మాకోల్ పెట్టేసి చేస్తారు. ఇది మనం పెట్రోల్ పైప్ లైన్ చేస్తే ఒకవేళ గబక్కన ఏదైనా కూలిపోయినా మనకి దీని మీద పడినా మన తలకి దెబ్బ తాగకుండా ఉంటుంది, దెబ్బ తాగకుండా ఉండడం కూడా చేస్తారు. ఇవన్నీ కూడా బ్రాంచ్ ఫైర్ సార్. అక్కడ ఉన్న ఫైర్ ఫైర్ని బట్టి గోడౌన్ ఫైర్ అయితే ఒక రకంగా, మామూలు దగ్గర ఫైర్ అయితే ఒక రకంగా, నీరు వాటర్ గోడౌన్స్లో మనకి హీట్ అప్ అయినప్పుడు ఏదైనా గోడ పగలగొట్టడానికి ప్రాబ్లం వస్తుంది, దాన్ని తిరుగుతూ ఉంటాం. ఆల్మోస్ట్ అన్నీ కూడా సిచ్యువేషన్ బట్టి వాడుతూ ఉంటాం సార్. ఇవన్నీ కూడా పోర్టబుల్ ఫైర్ ఐటమ్స్, మనం గ్యాస్ ఫైర్లు అయినా, ఎలక్ట్రికల్ ఫైర్లు అయినా, ఏదైనా రూమ్స్లో ఫైర్లు అయినా అట్లాంటివి చిన్నవి. ఫోమ్స్ పెట్రోల్ ఫైర్ అయినప్పుడు, లిక్విడ్ ఫైర్ అయినప్పుడు పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ డీజిల్ కానీ పెట్రోల్ బంకులు వాటి ఆ ఫోమ్ వాటర్. ఏం గంబూట్ సార్, అవి నిప్పుల్లో వెళ్ళినా గబక్కన మనం కాలకుండా గంబూట్స్ వచ్చి వాడతాం. ఏదైనా గబక్కన మనం మంటల్లో కానీ నిప్పుల్లో కానీ లోపలికి వెళ్ళాల్సి వచ్చినా అవి కాలకుండా ఉంటాయి, కాలు కాలకుండా మనకు కాలకుండా ఉంటాయి. ఇంకా ఈ భాగంగా life buoys, rescue items, life jackets ఏదైనా మనిషిని తీసుకురాగలం సార్. ఒక మనిషి వేసుకొని లైఫ్ జాకెట్ వేసుకుంటే ఇంకో మనిషిని తీసుకురాగలం సార్.
బోట్లు ప్రతి ఒక్కడు వాడమని చెప్పాలి. వాడు
వాడాలి సార్. మనకి ముత్యాల వేవ్ చూశాను సార్ నేను, దాదాపు ట్రిప్కి ఒక వంద మందిని తీస్తాను.
బోట్లు వేసేవాడు వాడు వేసుకోడు, వాడికి
బోట్లు వేసేవాడు ఖచ్చితంగా వాడాలి సార్. వేసుకోండి సార్. సేఫ్టీ నామ్స్ అలా వేసుకొని వెళ్ళిపోతారు సార్.
ఎంత కాస్ట్ ఎంత తెలుసు?
ఇది ఏదైనా ఒక ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంటుంది సార్, అంతే కదా, చాలా సింపుల్గా ఉంటుంది.
వాడితే బెస్ట్.
వాడితే చాలా బాగుంటుంది సార్. నేను ముత్యాల్లో వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు చెప్పాను సార్, అది వాడితే అలా వేసుకుంటే ఇక అది మునగనే వస్తుంది. దాంతోపాటు ఇంకొకళ్ళకైనా తీసుకురావాలి సార్. దాన్ని పట్టుకుంటే తను ఈదుకుంటూ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు దాంతోపాటు మనకి లైఫ్ బాయ్స్ కూడా ఉంటాయి సార్. వాటర్లో
హాలో కదా, హాలో లోపల
ఎయిర్ సార్, లోపల ఏరియా ఉంటుంది, అంటే వెయిట్ లెస్ ఉండాలి, తేలిగ్గా ఉండాలి కదా సార్.
హోల్స్ పడతాయి కదా,
హోల్స్ పడదు సార్, హోల్స్ పడినా ఏం కాదు సార్, హోల్స్ ఏం కాదు. ఇలా వేస్తే మనం ఇలా ఇలా వేసుకొని తీసుకొచ్చింది, ఇలా వేసుకు వెళ్ళిపోతే మనం మునిగిపోతాం.
ట్రైన్ పోయి ఉండాలి.
ట్రైన్ అయిపోయి ఉంటాయి. తనతో పాటు ఇంకిద్దరు ముగ్గురు తీసుకురావాలి సార్, ఈజీ కొద్దిగా వచ్చినట్టు తీసుకురావాలి. సో మొన్న మన వరదల్లో కూడా ఏ ఎక్కువ వాడారు సార్ మన ఫైవ్ డేస్ రోప్స్ ఏమన్నా ఫైర్ సార్ సార్ పట్టుకుని ఏం కాదు సార్, మునగొస్తుంది. అంటే ఈజీగా ఒడ్డుకు రావడానికి ఈజీగా ఉంటుంది సార్. ఇప్పుడు అట్లా పిల్లలు ఎత్తుకొని బాగా బ్రీతింగ్ డ్యూటీలు పెట్టి మనం డ్యూటీ చేస్తాం. బోటు ఇదివరకు ఫస్ట్ ఉండేది సార్. తర్వాత అది మెయింటెనెన్స్ లేక వరద వచ్చినప్పుడు ఇది అవుతుంది సార్. కాకపోతే దాంట్లో మనకు మెయింటెనెన్స్ అనేది రెగ్యులర్గా ఉండాలి సార్.
ఎంత బోట్ అది?
అది బోటు అది వాళ్ళే కొన్నారు సార్. చీఫ్ ఆఫీస్ నుంచి పంపించారు సార్ మాకు. అది రెండు వేల మన చేతి లేదు సార్.
మన చేతి కొనుక్కోవాలంటే ఎవరితో ఎవరితో మాట్లాడి తెలుసుకోవాలంటే
నేను ఒకసారి కనుక్కొని తమకు
తెలుసుకోవాలి. ఎమర్జెన్సీ అప్పుడు గణేష్పూర్లో
తప్పకుండా. బోట్ ఉంటే
లేకుండా పనిచేసి ఒక ట్రావెల్ నుంచి లారీలో తిప్పి రావాల్సి వస్తుంది.
అవును, అదే అదే. ఆ, అవును అవును సార్.
మనం అందరూ కూడా అదే బాధపడుతున్నాం.
అది బోటు తమ కట్టొచ్చు కాబట్టి మనకి మండల శివాలయం నుంచి కానీ ముందే ఇదైతే వర్కింగ్ కండిషన్ ఉంది.
మండల శివాలయం దగ్గర
బోట్ అనేది ఇది బోట్ ఉంటుంది కదా సార్, బోట్కి దీన్ని తగిలిస్తుంది మోటార్ అండి.
ఏం చేస్తారు దీన్ని?
మోటార్ ఇది దీన్ని ఆన్ చేస్తే బోట్ స్పీడ్కి వెళ్ళిపోతుంది సార్. స్పీడ్ బోట్,
అంటే ఇది ఎయిర్పోర్టా లేకపోతే మామూలు ఇక్కడ వాడేది?
ఎయిర్ బోట్ అండి, ఇక్కడ వాడేది కదా సార్.
ఇదే మరి ఇప్పుడు ఎట్టా
బరువే ఉండదు, బరువే ఉండదు సార్.
నీళ్ళకి పడిపోతుంది, నీళ్ళకి వెళ్ళిపోతుంది.
నీళ్ళలోకి వెళ్ళిపోతుంది, నీళ్ళలోకి వెళ్ళిపోయి మోటార్ తిరుగుతూ ఉంటుంది. ఇదేమో పైకి ఉంటుంది, ఇదేమో నీళ్ళలోకి వెళ్ళిపోయి ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది.
మరి బోట్ లేకుండా బోట్ లేకుండా
బోట్ పాడైపోయింది సార్. బోట్ ఇచ్చారు, దాని లైఫ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది సార్. రెండు వేల పదహారులో ఇచ్చారు బోట్, పంతొమ్మిది పంతొమ్మిది.
మళ్ళీ ఎంత కనుక్కోండి.
అది ఒకసారి ఆఫీసర్గా చేసి రిటైర్డ్ అయ్యారు మా సర్వీస్లో, చీఫ్ ఆఫీసర్.
మీ మీరే కమిషన్ అడుగుతుంది లేకపోతే.
లోకల్ కన్వీల్డ్ ఉంటుంది. ఏదన్నా ఇళ్లలో జగ్గయ్యపేట లోకల్లో ఏమన్నా ఇళ్లలో గ్యాస్ ఫైర్లు కానీ ఇమీడియట్ చిన్న చిన్న సందుల్లోకి మన బండి వెళ్ళదు కాబట్టి దీన్ని తీసుకెళ్తాం. ప్రమాదాలు జరగకుండా ఇళ్ళలో అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం అన్నీ ఉన్నాయి.
రా. అన్న వెనక్కి రండి, వెనక్కి రండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.